Hi viewers, Tanmayi morning catalyst crime awareness వీడియోలో ఇచ్చినట్టున్న ఆ ఛానల్లో అమ్మాయిని చంపింది నరేష్, బాల, దీపక్ అని మాట్లాడుకున్నాం. దీపక్ కనిపించలేదు అనుకున్నాం. క్రాస్ చెక్ చేస్తే తెలిసింది ఏంటంటే నరేష్ ఒక్కడే. నేను మరలా చెప్తున్నా, వీడియోలో చాలా క్లారిటీగా మరలా చెప్తున్నా, తన్మయి వాళ్ళ పేరెంట్స్ దయచేసి మీరు బాధపడవద్దు. మీ అమ్మాయి మరణం ఈ సమాజానికి ఒక గుణపాఠం నేర్పితే బెటర్గా ఉంటుందని చెప్పేసి చెప్తున్నా. ఆ తన్మయిని నా తోడ పుట్టిన దానిలాగా భావించుకుంటూ ఉన్నా. ఎందుకంటే నేను ఆమె తక్కువ చేయలేని ఉద్దేశం నాకు లేదు కాబట్టి. పాయింట్కి వద్దాం. ఇంటర్మీడియట్ చదువుతున్న అమ్మాయి నరేష్ అనే వాడితో ఇన్స్టాగ్రామ్లో పరిచయం. వాడికి అప్పటికే పెళ్ళయింది. ఆ విషయం వాడు దాచాడు. రీసెంట్ టైమ్స్లో మరి ఇద్దరు ఫిజికల్ కలిసారు, మరి don't know exactly, తెలియకుండా నేనేం మాట్లాడను. ఆ అమ్మాయి మాత్రం ఈ నరేష్ని పెళ్లి చేసుకోమని చెప్పి ప్రెజర్ పెడతా ఉంది. ఇంటర్మీడియట్ చదువుతున్న అమ్మాయి వాడిని పెళ్లి చేసుకోమని చెప్పి ప్రెజర్ పెట్టాల్సిన అవసరం ఏంటి? అసలు ఏం జరుగుతుంది? అనంతపురం అంటే అది టౌన్ కూడా సిటీనే, అది కార్పొరేషనే. సిటీలో ఉంటే కూడా ఇలా ఏంటి అంటే ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ చాటింగ్లు, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో ఉండే దిక్కుమాలిన కబుర్ల వల్ల ఇలా అయిపోతూ ఉన్నారు. వాస్తవానికి ఈ అమ్మాయి మొన్న జూన్ మూడో నైట్ వెళ్ళింది కనపడకుండా. జూన్ నాలుగున కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు విచారణ చేస్తూ వెతుకుతున్న మూమెంట్లోనే మొన్న డెడ్ బాడీ కనిపింది. ఎక్కడ? అనంతపురం బళ్ళారి రోడ్లో ఒక పక్కన బాడీ మొత్తం మొత్తం తగలబెట్టేసింది. ఏదో కానవాళ్ళ దగ్గర గుర్తుపెట్టారు మా పాపే అని. పోస్ట్ మార్టం జరిగింది. ఇప్పుడు విచారిస్తున్న మూమెంట్లో ఒకరిని పట్టుకొచ్చారు. వాడిని స్టేషన్లో ఉంచి విచారణ చేస్తున్న పోలీసులు వేరే తీసుకొచ్చి కొట్టే ఉంటారు. నేను కాదురా బాబు, నేనేం చేయలేదురా బాబు అని చెప్పి వాడు చెప్తూనే ఉన్నాడు. అప్పుడు పోలీసులు యొక్క వేరే ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేస్తారు, వెరిఫై చేస్తారు. వీడు కాదని నాకు అర్థమైంది. వాడిని స్టేషన్లో ఉంచారు. అప్పుడు ఈమెకి ఇంకా ఎవరు క్లోజ్ అన్నప్పుడు బాల, నరేష్ ఇద్దరు క్లోజ్ అని తెలిసింది. వీళ్ళిద్దరు విచారిస్తున్న మూమెంట్లో నరేష్కి ఈ అమ్మాయికి రిలేషన్ ఉందని తెలిసింది. ఎటువంటి రిలేషను? వాడికి పెళ్లి కలదని చెప్పేసి ఈ అమ్మాయితో ఎంజాయ్ చేశాడు. ఈ పెళ్లి కూడా వాడికి పెళ్లి కలదని చెప్పేసి ఎంజాయ్ చేసేసి చివరికి పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో చెప్పి అంటూ ఉంది. ఫిజికల్గా దగ్గరే ఉండొచ్చు మేబీ. ఆ తర్వాత ఇంకేమైంది, వాడు ఈ పిల్లని అడ్డు తొలగించుకోవాలి. ఇక జూన్ మూడవ తారీఖు నైట్న ఆ అమ్మాయిని ఒక నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్ళి ఆ రోజు అక్కడ ఉంచేశాడు. ఏ కబుర్లు చెప్పాడు మరి ఏంటో, ఖచ్చితంగా అమ్మాయి దగ్గర ఫోన్లు ఉంటాయి, ఏదో ఒకటి ఉంటాయి. మరి ఈలోపు ఎవరికైనా కన్వే చేయాల్సింది కన్వే చేయొచ్చు. మేబీ పెళ్లి చేసుకుంటాను ఈరోజు ఎక్కడే ఉండని చెప్పి నమ్మించాడు. నాలుగో తారీఖునకి వెళ్ళేసి ఆమెను ఘోరంగా కొట్టి చంపాడు. ఎంతగా అంటే ఇంకా చనిపోలేదని చెప్పేసి డిసైడ్ అయ్యి బండరాయితో కొట్టాడు, చనిపోలేదు. బీరు బడి తల తల పగల కొట్టాడు. ఆ బీరు బాటిల్తో దారుణ దారుణంగా గొంతులో నోట్లో అసలు భయంకరంగా పొడిచాడు అంట వాడైతే. అసలు సైకి కూడా సరిపోయాడు అంట వాడికి, అంత ఘోరంగా చంపాడంట. ఇక ఆ తర్వాత ఇక పెట్రోల్ బస్ తగలబెట్టేశాడు. ఇప్పుడు పోలీసుల విచారణలో తేలింది అది.
వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? నేను మార్నింగ్ చెప్పినా, నిన్న చెప్పినా, మొన్న చెప్పినా, ఆ మేఘాలయ కప్పులు ఉంది కదా, హనీమూన్ కప్పులు, వాళ్ళ గురించి చెప్పినా, మరలా ఇదే చెప్తున్నా. పెళ్ళికి ముందైనా పెళ్లి తర్వాత అయినా, కాలేజీలో అయినా స్కూల్లో అయినా ఎక్కడైనా సరే, అసలు ఆడవాళ్ళు ఎవరిని పెడితే వాళ్ళని ఎలా నమ్ముతారు, ఎవరిని పెడితే వాళ్ళతో ఎలా వెళ్తారు? అదేవిధంగా మగవాళ్ళు ఆడది అనగానే ఎందుకు సొల్లు గార్చుకుంటా సొంగార్చుకుంటా వాళ్ళతో వెళ్ళిపోతారు ఎటు పడితే అటు. ఈ వీడియోలో యాక్చువల్గా ఈ అమ్మాయి టాపికే చెప్పాలి, బట్ మొగల గురించి కూడా చెప్తుంది. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో ఎథిక్స్, మోరల్స్ అన్నీ వదిలిపడేశారు. ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చాక రెండు వేల సంవత్సరాల తర్వాత పుట్టిన మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో బుక్ రీడింగ్ లేదు, పెద్దలు చెప్పేది వినరు, మొత్తం technical technology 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 machines లాగా రోబోల్లాగా అయిపోతున్నారు. దానివల్ల ఫండమెంటల్స్ తెలియకుండా, బేసిక్స్ తెలియకుండా, ఎథిక్స్ లేకుండా ఎట్ట పడితే అట్ట బతికేస్తున్నారు. ఈ క్షణం ఎంజాయ్ చేద్దాం, ఈ రోజు ఎంజాయ్ చేద్దాం, మనకు నచ్చినట్టు బతికేద్దాం అలా అనుకొని ఎంతమంది చేస్తున్నారో, ఎన్ని జీవితాలు నాశనం చేస్తారో అసలు అర్థమే కావట్లే. ఎంత దారుణం అంటే వెబ్ సిరీస్లు వచ్చిన తర్వాత చంపడం అంటే డెడ్ is అన్నట్టు అయిపోతుంది. అసలు చంపేస్తున్నారు అంత ఘోరంగా. ఆ చంపడం కూడా ఎలా రా నాయన, భయంకరంగా చంపుతున్నారు కదరా బాబు. అసలు వీడియోస్లో చెప్పాలని నాకే వణుకు వస్తుందిరా, అంత ఘోరంగా చంపుతున్నారా మీరైతే అసలు. మళ్ళీ వాళ్ళని బెయిల్ మీద బయటకు వదిలేస్తుంటే భయం వేస్తుంది నాకు, వీళ్ళు మరీ సొసైటీలో తిరుగుతున్నారు కదరా బాబు అని చెప్పేసి. మేబీ నేను పోలీస్ డిపార్ట్మెంట్ కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా ఇటువంటి కేసులు ఉన్నప్పుడు ఏదో ఒక విధంగా, ఎస్ నేను ఓపెన్గా చెప్తున్నా, ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపంలో సినిమాలో చూపించినట్టుగా నేనే లేపి అవతల పడేసాను ఏదో ఒక విధంగా, ఇది మాత్రం నో డౌట్. అందుకే నాకు పోలీస్ జాబ్ రాకుండా పోయింది. సో ఈ విషయం ఏంటి మరలా చెప్తున్నా, తన్మయిని నా సోదరి అన్నట్టుగా ట్రీట్ చేసి ఈ వీడియో ఇచ్చింది కూడా తనలో ఇంకెవరు బలి కాకూడదంటే ఇక నుంచి పద్ధతిగా ఉండండి. పేరెంట్స్ మీ పిల్లలని ఒక కంట కనిపెడతాం కాదు, రోజు వాళ్ళతో ప్రేమగా ఉంటూ వారు ఏం చేస్తున్నారు ఏంటి మొత్తం తెలుసుకొని సమాజం ఎలా బతకాలి ఏంటి, మీరున్నప్పుడు ఎలా బతుకున్నారు, కష్టం అంటే ఏంటి, సుఖం అంటే ఏంటి, బతక అసలు ఎలా బతకాలి ఏంటి ముందు అవి నేర్పి చావండి మీ పిల్లలకి. సిగ్గేస్తుంది, విసుగొస్తుంది, చిరాకేస్తుంది కొంతమంది పిల్లల్ని చూస్తుంటే. బుర్ర బుద్ధి లేకుండా ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నారు, ఎవరితో పడితే వాడితో. ఎక్కువ చెప్పలేకపోతుంది, వేరే వేరే గుర్తు వస్తుంది. పిల్లలు జాగ్రత్త ప్లీజ్.